Hyderabad.
Hyderabad.
Hyderabad. ఒక హెచ్ఎస్సి మటుకు ఇక్కడ రాష్ట్రం కరీంనగర్.
హెచ్ఎస్సి మాత్రం కరీంనగర్.
మిగతా అంతా అక్కడ.
సార్ ఆయన ట్రైనర్ ఎవరు, కోచ్, ఏ ఏ మ్యాచ్లు ఆడిండు, ఎవరితో మ్యాచ్లు?
అవన్నీ మా అబ్బాయి గారు నాకు తెలియదు.
Okay okay.
ఇక దీనికి బాగా ఇంప్రూవ్ చేసి ఆ ఆటకు తయారు చేసి మాత్రం వాళ్ళ ఫాదర్ ఇంకో లెవెల్ లేరు.
Madhukar Rao sir.
Father mother Sameera ఆమె పేరు.
ఒక్క నిమిషం సార్.
వాళ్ళిద్దరే బాగా ఎంకరేజ్ చేసి ఆడిపించారు.
మదర్.
వాళ్ళ పెద్దనాన్న మనోహర్ రావు అని.
సార్ బిగ్ పెద్దనాన్న సార్ పేరు?
మనోహర్ రావు బాగా ఎంకరేజ్ చేసిన వీళ్ళు ముగ్గురు. పెద్దనాన్న కూడా క్రికెట్ ప్లేయరే, డిస్ట్రిక్ట్లో ప్లేయర్ ఉండే ఆయనే. వాళ్ళ ఫాదర్ కూడా మధుకర్ కూడా ప్లేయరే.
అదే సార్. ఇక మిగతా వివరాలన్నీ మీ అబ్బాయి నుంచి తెలుసుకుంటా, ఈ అబ్బాయి నుంచి తెలుసుకుంటా.
అబ్బాయి నుంచి మేము మిగతా అన్ని మొత్తం పంపుతాడు.
ఆయన కూడా డాటా పంపిస్తాను, ఆయన దగ్గర ఉన్నదంతా.
ఇప్పుడు 21 ఇయర్స్ అనుకుంటా, ఇప్పుడు 21 స్టార్ట్. ఈ సెలక్షన్ కూడా 21 ఇయర్స్కే తీసుకుంటారు.
అవునవును, ఐపీఎల్కి అదే తీసుకుంటారు. ఆల్రెడీ ఇది మన గుజరాత్ టీంకి ఏమో సెలెక్ట్ అయింది కదా, ప్యాకేజ్ కూడా 30 lakhs అన్నట్టు తెలిసింది.
అయింది. పేపర్లో వచ్చింది, మనం చెప్పే అవసరం ఏం లేదు.
అదే అదే.
ఇవాళ వచ్చిండు, 3 డేస్ పోతాడు.
ఆయన టార్గెట్ కూడా ఇండియన్ టీంకి ఆడాలని చెప్పేసి ఒక గోల్ అట.
చెప్పిన పేపర్ ఇవాళ పేపర్ ఉన్నది. ఇండియా దానికి ఆడాలని నాకు ఉన్నది, ప్రయత్నం చేస్తున్నాను. అంటే మొదటి నుంచి మనకి అదే దమాకులు ఉంటాయి.
ఇక మైండ్లో అలా ఫిక్స్ అయిపోయింది అన్నట్టు అబ్బాయికి.
ఫిక్స్ ఉన్న మాకు సంతోషం ఏంటంటే చదువు కూడా ఉన్నది.
అదే చదువుతో పాటు ఆట ఉంది.
అది కొందరు అది పెట్టినాక ఇది బంద్ పెడతారు. మీరు ఏ దీని ఫస్ట్ క్లాస్ పాస్ అవుతుంది sir, HSC first class, intermediate first class, ఇప్పుడు కూడా ఫస్ట్ క్లాస్. మంచిగా ఉండదు.
ఇంకా సార్ కుటుంబ నేపథ్యం,
అంటే
మీరు ఎదిగిన విధానం, ఇప్పుడు జెడ్పీ చైర్మన్, జెడ్పీ వైస్ చైర్మన్ కూడా చేసారు కదా, ఏ పార్టీ నుంచి చేసారు అట్లా?
మేము వ్యవసాయ కుటుంబం, నుంచి వచ్చినాము. టీఆర్ఎస్ నుంచి చేసినాము కాంటెస్ట్. ఇప్పటికి కూడా మేము బీఆర్ఎస్
ఏ పీరియడ్ సార్ మీరు చేసేది జెడ్పీ వైస్ చైర్మన్గా?
కరెక్ట్ సంవత్సరం మొన్నటి పీరియడ్.
అంటే ఆ చైర్మన్ ఎవరు అప్పుడు?
విజయ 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 జమ్మికుంటాను.
విజయ. అంటే మనం సెర్చ్ చేస్తే వస్తుంది.
డేట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళ ఉంటుంది.
ఓకే ఓకే.
లాస్ట్ పీరియడ్ మొత్తం మేము దిగిపోయి 1 ఇయర్ కాలే, 1 ఇయర్ అయింది వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా. అంటే తులోమారు ముంగట్న బిఫోరా ఆఫ్టర్?
తులోమ చాలా ముందట.
చాలా ముందట.
ఇది లాస్ట్ మొన్న
ఈ మధ్యలో అంటే గత 2 years back, 2-3 years.
2 years ఎక్కడిది, 1 ఇయర్
Okay okay.
ఇదే లాస్ట్ ఇక.
మా పీరియడ్ అయిపోయి 1 ఇయర్ కాలేదు సార్, 1 ఇయర్ అయిందో అవుతుంది అంతే.
అచ్చా అచ్చా.
విజయ పీరియడ్.
అదే.
అప్పటి నుంచి ఎలక్షన్స్ ఏం కాలేదు.
మళ్ళీ ఎన్నికలు లాస్ట్ మేము మా జడ్పీటీసీ సైదాపూర్, నేను
అవునవును. సైదాపూర్.
సైదాపూర్ మండలం వెన్నంపల్లి గ్రామం మాది.
ఉమ్,
సైదాపూర్ నుంచి జడ్పీటీసీగా సెలెక్ట్ అయ్యాను. ఓకే, ఎన్నికైనా వైస్ చైర్మన్ అయ్యాను.
ఉమ్, ఉమ్. అచ్చా అచ్చా. ఇంకా మీ మనవాన్ని ఏ స్థాయిలో చూడాలని కోరుకుంటున్నారు మీరు?
ఇక అతను అడిగింది చూడాలి, ఇక మాకు ఇంకా ఎందుకు ఆల్ ఇండియా ప్లేయర్ కావాలని.
అర్థం కాదు. ఆ,
వేరే చదువు గ్రాడ్యుయేషన్ వాళ్ళు ఇంకెక్కువ చదువుకునే అవసరం ఏం లేదు.
ఉమ్.
అది చదివేవారు బాగా స్ట్రెయిన్ పడుతుంది.
స్ట్రెయిన్ పడతా, అవును, మైండ్ మీద పడుతుంది, ఫిజికల్లీ కూడా కొంచెం.
ఏదో ఎలా తీసిండు కానీ కష్టమే. వాని డ్రైవర్ని కూడా మెచ్చుకోవాలి. వాడు ఫోర్త్ అంటే వీడు 3:45కి రెడీ ఉండేది వాని స్కూల్.
ఫస్ట్ ఆయన రెడీ ఉంటుంది, ఆయన గమ్యస్థానం చేర్చాల్సింది.
డ్రైవర్ది కూడా మన దగ్గరనే, ఈ ధర్మపూర్ దగ్గర ఉంటుంది, తిమ్మాపురం అని, రత్నాకర్ రసవు,
అచ్చా. ఆహా. తిమ్మపూర్, ధర్మపూర్. ఆహా.
రత్నాకర్ రసవు తమ్ముడు సూర్యారావు అయ్యప్పుడు.
ఉహు. అచ్చా అచ్చా.
డ్రైవర్ అనేది చాలా అసలు రథసారథి ఎంత గొప్పవాడంటే శ్రీకృష్ణునితో పోల్చుడే
ఉమ్. రథసారథి అన్నప్పుడు ఇక
అంతే అంతే.
అంత గొప్ప మనిషి అన్నట్టు. మనం డ్రైవర్ అంటే వచ్చాడు అనుకుంటాం, అంటే మన లైఫ్ అంతా వాడి చేతిలో ఉంటుంది.
అవును, ఆయన చేతిలో ఉంటుంది.